హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ ఎప్పుడు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. బీరకాయ వేపుడు కొద్దిగా జీలకర్ర వేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. నేను బీరకాయ వేపుడు కొరకు బీరకాయలు కట్ చేసి కడిగి పెట్టుకున్నాను, అందులో వేయాలి. అంతా ఒకసారి గెంటెతో తిప్పాలి. తిప్పిన తర్వాత ఒక స్పూను పసుపు వేయాలి. ఒక స్పూను పసుపు వేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేయాలి. అంతా కలపాలి ఇప్పుడు గెంటెతో, లేకపోతే అడుగంటుతుంది. కొద్దిసేపు మూత పెడదాము. రెండు నిమిషాలు మగ్గింది. ఇప్పుడు ఒక స్పూను కారం వేయాలి.
అందులో నేను వాటర్ వేయలేదు. వాటర్ వేయకుండా కూడా బీరకాయ వేపుడు కనుక అదే వాటర్ అవుతుంది. ఆయిల్ ఒక్కటి వేసినాను, వాటర్ వేయలేదు. తర్వాత కొబ్బరి ఎల్లిపాయలు మిక్సీ పెట్టి పెట్టుకున్నాను, అందులో వేయాలి కొబ్బరి పొడి. అంత కలపాలి. బీరకాయ వేపుడు కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. బీరకాయ వేపుడు రెడీ అయ్యింది. మూత పెట్టాలి ఇప్పుడు ఒక్క నిమిషము. కారం మగ్గాల కనుక కారం మగ్గింది. బీరకాయ వేపుడు రెడీ అయింది.